హాయ్ my d s c అభ్యర్థులారా, ఇది నైన్త్ క్లాస్ ఫస్ట్ లెసన్ ధర్మబోధ. ధర్మబోధ విందామా? పాటలు పద్యాలు చూస్తామా? దీన్ని రచించినది నన్నయ్య భట్టు. ధర్మబోధ అనేది రచించింది నన్నయ్య భట్టు. దీవెన. చిన్నప్పుడు అమ్మ ఊరెళ్ళే నాన్న చెల్లికి అన్నం ముద్దలు కలిపి పెట్టావు గుర్తుందా? పెద్ద ముద్ద ముద్దకి మారం చేసినప్పుడు నీ మొహంలో ఉంటుంది చిరునవ్వు, మేము నీకు తీర్చలేని బాకీ. పండగల పుట్టింటిలో నీకు అమ్మకి లేకపోయినా అమ్మకి లేకపోయినా మాకిద్దరికి కొత్త బట్టలు కొని కొన్న రోజు గుర్తుందే? ఆ రోజు పాత బట్టలు కట్టుకొని మా తల మీద కొత్తగా కలిపిన అక్షింతలు వేసినప్పుడు మీ ఇద్దరి మొహాల్లో ఆనందం నేను తీర్చలేని బాకీ. ఖాళీ గుడు గుళ్ళో ఒంటరినై కూర్చున్నప్పుడు రెక్కలొచ్చిన పిల్లల పక్షులు ఎగరడం ఎంత సహజమో చెప్పా గుర్తుందా? అప్పుడు నీ మొహంలో కనిపించిన ధైర్యం, మా మీద మా చూపించిన నమ్మకం మేము నీకు తీర్చలేని బాకీ. అది ఆత్మయై పుత్రాన పుత్రానవై చూపి, ఆత్మనై పుత్ర పుత్రులనై మా చూపి. ధర్మబోధ. ఎలా ఎరుకలేని ఇతరుల ఎల్లని వేరుంగమని బలికి దేరి ఏరింగి ఏరు కాని దీన నెరుగంగరు దొరలని తప్పులు బడుగబగ ధర్మకుల విమల సోనిది పురుషు పురుష వృత్తమెంగచండు జూచిన బంగారు పూతల ధర్మపు సంగతి సంతారాత్మలయం ఇంద్రమార్యుడు సహజము రాత్రియు సమాటము సమాధన పూర్ణమలికి నతులు మెక్కను సతియందు గణపతిరా బురుగును విట్టి కలపి స్థారపు దార సుధార ధర్మపు స్మరణ తప్పు చూడగా సారమతీరమని సత్యము గలద మత జల బురిదల మత మాత కిందక ఒక్కటి ప్రతి ఏనుబూల బాబు వెలయంగు సస్వమేధం సత్యమేధం నస్వమేధం బలి ఎగురు ఎరుగుతూ సత్యమును విరుగుదలం దూలనిడి తుంపరల సత్యము వలన మాకు గర్వమున పేర్కొనను. పద్యములు బాగానే ఉన్నాయి కానీ వీటిని చదవాలంటే చాలా కష్టం, అలవాటు ఉండాలి. ఇక్కడ మతజల పూరితం లఘునూతుల, ఇక్కడ చూడండి, స్థిర గుణమనున కాకరమ హృదయం సంతోషమునకు సందన కంటుకు దారయ చూచే భర్తకు నన్ను క్రియములు పెట్టి నెట్టి గట్టమునెట్టి నెట్టి ముట్టడించిన వచ్చు పనులను ఎరింగది చూసవా. తాను తన తాన తన నీడ నీళ్ళు నేర్పడుచున్న లోకస్తుత తనకు జనకుడుండ చూచి మా ఆనందం గొంతు ప్రతిశయం ప్రతి నీ నీ పుణ్యతముల వలన ఈ పుత్తకొండను దుర్బుల్లి ఎంత నొప్పించుకున్న దీపము నొకదాని దీపము విపరీత ప్రతిభాషలేమి నురివినాదకి ఈ పూర్తముగా అందమునకు జ్యోతిములే ప్రతి జీవ హృదయం. హాయ్ my dear viewers. అలాగే స్కూల్ విద్యార్థులు కూడా అంతే, ఈ పద్యాలు ఎంత రాగయుక్తంగా అర్థవంతంగా సింపుల్గా చదువుకుంటే అంత బాగా సింపుల్గా అర్థమవుతాయి. వీటిని ఖచ్చితంగా పద్యాలు ఇచ్చే అవకాశం ఉంది పిల్లలకు. అదే డిఎస్ అభ్యర్థులు కూడా మనకు పద్యం ఇచ్చి దాని సారాంశం రాయమంటారు. భూరి గుణ విట్టి కుల విసారక దారక సుఖ ధర్మ ప్రియవి నిష్కార తప్ప దూరంగా సారమతి చను వంటి సత్యమున దలదని మత జలపూరితంబులగు మా నూతులు వందలొకటి మాకు ప్రతియంచు మేలు మరచి బావ నూతినొకటి కంటే నొక్క శ్రపది మేలు తత్ప్రియ నెలయంగు సస్యమేధం బలం యొక్క ఆ విధంగా అనమాట. వెలయంగు సస్వమేధం బలమును నొక్క సత్యమును నుంచి వలన మూలనకు గౌరవమును పేర్కొనము. ఇక్కడ చూడండి, తల్లిదండ్రులు రాజుగారిని ఆ పిల్లలు ఎంత బాగా మొక్కుంటున్నారు. ఆమె చేపలు పట్టి ఆమె జాలరీ ఉన్నట్టున్నది. మా భర్తను చూపించాలని అని అడుగుతా ఉందన్నమాట. ఏ వేళ నీ వేళనుదు నేల వేళ వెన్నుండు తొల్లి చూసి ఎరుంగదు నన్ను మానిసుల సత్యవచనమును నేనిట్టు నెల సత్యభాషను బూచితుంటిని జంక దైవము కాని ఎందు శరంబులు లేవి అని చెప్పగలను. అంక దైవం జకాని గొనగోని నిండు నీకు శకుంతలకు ప్రియవందనం. వివిధ ధరాధినాథులకు విస్మయం ముందు సత్యవ్రతము భాషణము. ఈ విధంగా నన్నయ్య గారు చాలా చక్కగా రాయడం జరిగింది ధర్మబోధన. ఇక్కడ చూడండి, ఇక్కడ మహారాజా అన్నీ బాగా తెలిసిన వాడివి, అయినా కూడా తెలియదంటున్నావు. తెలివిలేని వారి వలె ఎవరో ఇతరుల వలె మాట్లాడుతున్నావు ఎందుకు? మన గాంధారి వివాహం విషయం ఇతరులకు ఎవరికి తెలియదు అని సాక్షులు ఎవరు తెలియదు, నేను ఎవరు తెలియదు అంటున్నావు. ధర్మాన్ని అణిచివేశావు. రాజా, మంచి బుద్ధితో బాగా పరిశీలిస్తే పతివ్రత గుణవంతురాలు సంతానవతి. అందుకు మంచి బుద్ధి కూడా తెలుసు. భార్య అనుకూలవతి అయినప్పుడు పురుషులు కూడా గృహస్థ వీధులైన బట్టి గృహ వంటివి తిన విష్ణు కర్మనుసరించి సంతానం పొందగలని ఎల్లప్పుడూ గృహస్థ ధర్మాన్ని, గృహాన్ని అందుకోవాల్సిన ఫలితాన్ని కూడా అందుకోగలుగుతారు. ఇక్కడ మహారాజా అన్నీ బాగా తెలిసిన వాడివైనా కూడా తెలియదంటున్నావు. ధర్మం, అర్థం, కామం అనే పురుషార్థాలు సాధించడానికి భార్య అనువైన సాధనము. గృహస్థ తీర్చిన చెందిన నిజమైన మంచితనాన్ని గురించి ప్రబోధించే గురుస్థానం వలన స్వర్ణ చంద్రుల ఆధారంలో ఉన్నటువంటి భర్త హృదయానికి భార్య మాత్రమే ఆనందం కలిగిస్తుంది అంటాడు. ఆ ఆనందానికి సంబంధించి ఒక దీపం నుండి మరొక దీపం పుట్టి వెళుతుంది. అయితే ఈ పుట్టిన దీపం లేకుంటే అక్కడ పుట్టుకకు ఓ దుష్యంత మహారాజా, విరుద్ధమైన మాటలు మరో మాటలు ఎందుకు? మీ పుత్రుడిని కౌగలించుకోండి. ఒక అలింగనం వలన కలిగే సు సుఖాన్ని అనుభవించండి. ఇది కథ బాగానే ఉందనుకో. ఓకే డియర్ viewers, అందరూ మరి కథలు మీరు చదవాల్సిన అవసరం లేదు, పిల్లల కోసం ఇదంతా. మీకు అవసరమైనంత వరకు ఇక్కడ చూడండి, కొద్ది మిగతా కావాల్సింటే మీరు అడ్జస్ట్ చేసుకోండి. కలవాడిని వంశ విస్తారకుడు అయి పుత్రుడు ఏ కారణం లేకుండా కాదనగత్తాలు తగునా? అది నీ న్యాయం కాదు. సత్యవాక్యాన్ని పరిపాలించే నియమంలో కన్నా ఓ రాజా, మంచినీటితో నిండిన ఒక గ్రామంలో వెయ్యి అశ్వమేధయాగాలు చేసిన ఫలితాన్ని ఒకవైపు ఒక సత్యాన్ని మాత్రమే, మరోవైపు ఒక చూపితే సత్యం వైపు ముళ్ళు మొగ్గు చూపుతుంది. అంటే కాబట్టి నిర్మలమైన బుద్ధితో సత్యాన్ని గొప్పదిగా భావించి సమస్త తీర్థాలను సేవించడం కంటే వేదాలన్నింటిని అధ్యయనం చేయడం చాలా మేలు. సత్యం గొప్పది. ధర్మం బాగా తెలిసిన ఋషులు ఎల్లప్పుడూ ధర్మాన్ని My dear viewers, చాలా చాలా ఉంది. అసలు చదువుతా అంటే అలాగే చదవాలనిపిస్తుంది మీరు. కాబట్టి నిర్మలమైన బుద్ధితో సత్యాన్ని గొప్పదిగా భావించి కణ్వ మహర్షి ఆశ్రమంలో చేసి చేరిన ప్రతిజ్ఞ భయంతో కలవాడని వంశం విస్తరించైన పుత్రుని ఏ కారణం లేకుండా కాదని తగునా? అది నీకు న్యాయం కాదు. సత్యవాక్కును పరిపాలించే నియమం గల ఓ రాజా, మంచినీటితో పని నిండిన బిందెడు కడవను తీసుకొచ్చి ఒక గ్రామంలో అశ్వమేధ చేసిన ఫలితాన్ని ఒకవైపు, ఒక సత్యాన్ని మాత్రం మరోవైపు, అంటే ఇలా సత్యం వైపు మొగ్గ మొగ్గ చూపుతుంది. అంటే సత్యమే గొప్పదని నిరూపించినట్టు. సమస్త తీర్థాలకు సేవించడం కంటే వేదాలన్నింటినీ అధ్యయనం చేసి అన్ని ధర్మాల కంటే సత్యం గొప్పదని భావించాడు. అంటే గమనించండి, ఇది సత్యానికి సాటి రావన్నమాట. ఓకే my DSC viewers, ఇక్కడ ధర్మబోధన అనేది ఒక సత్యానికి సంబంధించింది. శకుంతల దుష్యంత మహారాజు సంబంధించి ఇది అనమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి, పదాలు ఇవ్వడం జరిగింది. విమల అంటే నిర్మలమైన, యశోనిధి కీర్తి నిలయమైన వాడ, వేదములను నాలుగు వేదాలు, సాంప్రదాయము భూమి నీరు పంచభూతాలు, భూమి నీరు గాలి ఆకాశం ఈ ఐదు. ధర్మము ధర్మమును ఆచరించబడే అర్థము. సంధ్యములు ఉదయం సంధ్యలు సాయం సంధ్యలు, అంతః హృదయం స్పందిస్తూ యమధర్మరాజు మృత్యు అధినేత. ఇక్కడ కొన్ని పదాలు చూడండి. రాత్రియు రాత్రి, అదే అనే అనేనిది, మహత్ రాజా అనే గొప్పవైన పదార్థములు, పురుష నివృత్తులు పురుషవృత్తములు, మానవులు చేసే పనులను ఎరుంగతి తెలుసుకొను కొనుచు. అది ఉండగానే ఈ మహాపదార్థాలకు సంబంధించి నరుడు మానవుడు తన్ను తను తాను అదేవిధంగా తప్పు తనంత తాను ప్రజలు ఇచ్చినది ఇక్కడ తన్ను తనను తాను ముంచి ముంచి ఉండగా ఇక్కడ మహాభారతంలోనే ధర్మం గురించి ఇక్కడ ఒక పద్యం ఇవ్వడం జరిగింది. చదువుతాను. సారపు ధర్మములన వినుల సత్యము భావము నేతు బుంకునేరా భారములు బందవేగ నడజారదయ వ్యవస్థ దర్శనత్త ఆ పేర్లను హారులపై చెలకు గల ధర్మని సారని మాయ సత్య శుభాదాయనికి సమస్య. ధర్మం కాలానుగుణమైంది, ఉత్తమమైంది. సత్యం సర్వకాలంలో మార్పు చెందని స్థిరంగా ఉంటుంది, ప్రకాశవంతంగా ఉంటుంది. ధర్మం సత్యమైన రెండు పాపములతో అబద్ధం చెప్పే గొప్ప కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేసి అది చెడిపోవడానికి సంసిద్ధంగా ఉంటాయి. ఉద్యో ఉద్యోగి పెన్షన్ వద్దంటూ నా తల్లి పేరు ఆ డబ్బు తీసుకుంటారా అని ప్రశ్నిస్తుంది. హోమియో వైద్యం, ప్రకృతి వైద్యం ఉచితంగా చేసేవాడు, రత్నం పండి పండించేవాడు. అదేవిధంగా హోమియో వైద్యం, ప్రకృతి వైద్యం, ఉచిత వైద్యం ఈ విధంగా ఇదనమాట. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చారు, ఆ పదార్థం మనకు అవసరం లేదు. కింద అపరిచిత గమ్యం చదవండి. ఇచ్చిన ప్రశ్న సమాధానం. రెండు వందల ఇరవై శతాబ్దంలో తమ రచనల ద్వారా ఆద ఆదరణ ద్వారా సంఘ సేవ ద్వారా నా తల్లి పేరు వచ్చేసి హాయ్ my dear viewers. ఇక ఈ లెసన్ మీరు కొన్ని వినండి, అంత ఇంత టైం లేదని మీరు మరో భావించుకోకుండా వీటిని వినడం నేర్చుకోవాలి. లేకపోతే ఇందులో బిట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఒక అలాంటి గ్రామానికి వెళ్ళి వయోజన వద్ద పారిశుద్ధ్యం గురించి వైద్యం నేర్పిస్తున్నవారు, వైద్య పరిచయం చేసేవారు. అదేవిధంగా తమ ఇంటి వివిధ అంశాల సంబంధించి ఇక్కడ లఘువులు గురించి ఇవ్వడం జరిగింది. ఒక దీపం నుండి మరో దీపం వెలిగించడానికి తండ్రి రూపంలో, పుత్రుని రూపంలో ఆకాశాన్ని మేఘించి ఇక్కడ పాఠంలోని కింది పద్యానికి సంబంధించి గురువు లఘువులు పరిశీలించాలని ఇచ్చారు. ఇక్కడ లఘువు లఘువు గురువు అని గురువు లఘు లఘు బ, గురువు లఘు గురువు ర, మూడు గురువులే వా వి. ఇక్కడ దృపదాగా ఇక ఛందస్సును విభజించే చాలా సింపుల్. ఇక్కడ లఘువు లఘువు గురువు అయితే అక్కడ ఏమవుతుందప్ప అంటే వా గురువు లఘువు లఘువు బ గురువు లఘువు గురువు ర, మూడు లఘువులు అయితే జ, మూడు గురువు అయితే మధ్య. పై పద్యాన్ని గమనించి ప్రతి పాదన కూడా సబలమైన అన్ని గుణాలు ఉన్నాయి. ప్రతి పాదన పద్నాలుగు అక్షరం శ్రీ యతిస్థానికి సంబంధించి పద్నాలుగు అక్షరం మనకి అదేవిధంగా ప్రతి పా ప్రతి పాదంలో రెండో అక్షరం ఎత్తి సంబంధించింది. ఆపదందు ధైర్య గుణము నుంచి తన సంపదలు ఎందు దామి.
సందర్భించి విద్యలందు చాంబుంచే ప్రకృతి సిద్ధం ప్రకృతి సిద్ధమైన గుణం సిద్ధాంతం. అంటే ఆపదలు వచ్చినప్పుడు ధైర్య గుణం, ఆశ్చర్యం కలిగినప్పుడు.